السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين والصلاة والسلام على أشرف الأنبياء والمرسلين وعلى آله وصحبه أجمعين ومن تبعهم بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الله لا إله إلا هو الحي القيوم. సర్వస్తోత్రాలు, పొగడ్తలు, ప్రశంసలు సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ అజ్జవజల్లాకు మాత్రమే శోభిస్తాయి. మనందరి సన్మార్గం కొరకు ఎంతమంది ప్రవక్తలు ప్రభవింప చేయబడ్డారో వారందరిపైన ప్రత్యేకంగా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అల్లాహ్ తఆలా యొక్క శాంతి శుభాలు కారుణ్యాలు వర్షించుగాక. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ అలా ఆలి ముహమ్మద్. ప్రియ ధార్మిక సోదర సోదరిమణులారా, మిత్రులారా, అల్లాహ్ అజ్జవజల్లా అనుగ్రహంతో మనం ఏవైతే ఖురాన్లోని మరియు అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏవైతే దుఆలను, ప్రార్థనలను మనకు నేర్పించారో వాటిని మనం నేర్చుకుంటూ వస్తున్నాము. నిన్న మనము సూరతుల్ ఇఖ్లాస్లోని భావము మరియు అల్లాహ్ తఆలా యొక్క లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ పదాలతో కూడుకున్నటువంటి అల్ వాహిదు అల్ అహద్ అస్ సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్, ఈ మహోన్నత లక్షణాలు మరియు గుణాలతో దుఆ చేస్తే మన పాపాల మన్నింపు జరుగుతుంది అనే ఒక దుఆను నేర్చుకున్నాము. అలాంటి ఒక ఇస్మె ఆజం మహోన్నత నామంతో కూడుకున్న మరి రెండు దుఆలు ఉన్నాయి. ఈరోజు కూడా ఆ ఒక మహోన్నత నామాలతో మనం ఎప్పుడైతే దుఆ చేస్తామో ఆ దుఆ అనేది ఇన్షా అల్లాహ్ స్వీకరించబడుతుంది, అంగీకరించబడుతుంది, ఆమోదించబడుతుంది, అనుగ్రహించబడుతుంది. రద్దు రద్దు చేయడం రద్దు చేయబడదు. ఆ దువా ఏంటో ఇన్షాల్లా ఇప్పుడు మనం విందాము. దువా ఈ విధంగా ఉంది. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక బిఅన్న లకల్ హమ్ద్ లా ఇలాహ ఇల్లా అంత వహ్దక లా షరీక లక్ అల్ మన్నాను యా బదీఅ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్.
అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక బిఅన్న లకల్ హమ్ద్ లా ఇలాహ ఇల్లా అంత వహ్దక లా షరీక లక్ అల్ మన్నాన్ యా బదీఅ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్ ఇన్నీ అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్. మీరు కూడా నాతో పలికితే బాగుంటుంది. మీ యొక్క మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుండే అందరూ చదవాల్సిన ఉంటుంది ఆన్లైన్లో. అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక బిఅన్న లకల్ హమ్ద లా ఇలాహ ఇల్లా అంత వహ్దక లా షరీక లక్ అల్ మన్నాను యా బదీఅ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్ ఇన్నీ అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్. దాని అర్థాన్ని మీరు ఇప్పుడు ఆలకించండి. అల్లాహుమ్మ ఓ అల్లాహ్, ఇన్నీ నిస్సందేహంగా నేను, అస్అలుక నిన్ను అర్థిస్తున్నాను, బి అన్న లకల్ హమ్దు నిస్సందేహంగా స్తోత్రానికి తగిన వాడివి నీవే, స్తోత్రము నీకే శోభిస్తుంది. లా ఇలాహ ఇల్లా అంత నువ్వు తప్ప మరొక ఆరాధ్యుడు లేడు. వహ్దక నీవు ఏకైకుడవు. లా షరీక లక నీకు భాగస్వామి ఇంకెవ్వడూ లేడు. అల్ మన్నాన్ అనుగ్రహించేవాడా, ఉపకారం చేసేవాడా. యా బదీఅ సమావాతి వల్ అర్ద్ భూమి ఆకాశాలను ప్రప్రథమంగా సృష్టించినవాడా, ఉనికిలోకి తెచ్చినవాడా. యా దల్ జలాలి వల్ ఇక్రామ్ ఘనత గౌరవాలు కలిగినవాడా. యా హయ్యు యా ఖయ్యూమ్ ఓ సజీవుడా, మూల విరాట్టు యా మూలాధారుడా. నిస్సందేహంగా ఇన్ని అస్అలుకల్ జన్న నేను నిస్సందేహంగా నిన్ను అర్థిస్తున్నాను, స్వర్గాన్ని అర్థిస్తున్నాను, స్వర్గాన్ని వేడుకుంటున్నాను. వ అఊదు బిక మినన్నార్ నరకం నుండి నీ శరణు వేడుతున్నాను. సోదరులారా, ఈ యొక్క దుఆ కూడా చాలా మహోన్నతమైనది. దీని గురించి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు తెలియచేయటం అనేది జరిగింది. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు హదీసును ఉల్లేఖిస్తున్నారు. అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు హదీసును ఉల్లేఖిస్తున్నారు. నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో కూర్చొని ఉన్నాను. ఆ సమయంలో ఒక వ్యక్తి నమాజు చేస్తూ నమాజు తర్వాత ఈ దుఆ చేశారు. అంటే నమాజు ముగించుకున్న తర్వాత ఏదైతే అల్లాహ్ తాలాతో వేడుకుంటాడో అందులో ఈ యొక్క దుఆ వేడుకోవడం జరిగింది.
అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక బిఅన్న లకల్ హమ్ద లా ఇలాహ ఇల్లా అంత అల్ మన్నాన్ బదీఉ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్ అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్. అయితే ఈ పదాలు అయితే ఇందులో లేదు, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్. కానీ అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక బిఅన్న లకల్ హమ్ద లా ఇలాహ ఇల్లా అంత అల్ మన్నాను బదీఅ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్. ఇంతవరకు అతడు వేడుకోవడం జరిగింది. ఇది విన్న ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? లఖద్ దఆ లఖద్ దఆ అల్లాహ బిఅస్మాఇల్ అజీమ్. ఇతడు అల్లాహ్ తాలా యొక్క మహోన్నతమైన నామాలతో అల్లాహ్ తాలాతో వేడుకోవడం జరిగింది. అల్లది ఇదా దుఇయ బిహి అజాబ్. ఇవి ఎలాంటి పదాలు, ఎలాంటి నామాలు అంటే ఈ నామాలతో ఎప్పుడైతే ఇదా ఎప్పుడెప్పుడైతే దుఆ చేయబడుతుందో, అల్లాహను అర్థించడం జరుగుతుందో, అజాబ్ స్వీకరించబడుతుంది, ఆమోదించబడుతుంది, సమాధానం ఇవ్వడం జరుగుతుంది. వఇదా సుఇల బిహి అఅతా. ఎప్పుడెప్పుడైతే అతడు అడుగుతాడో ఈ నామాలతో అల్లాహను అర్థిస్తాడో, కోరుకుంటాడో అతనికి అనుగ్రహించబడుతుంది. సుబ్హానల్లాహ్. కాబట్టి మహోన్నత నామాలు ఏవైతే అల్లాహ్ అజ్జ వజల్లా యొక్క దుఆలో నేర్పి తెలపడం జరిగిందో ఈ నామాలతో ఎప్పుడు కానీ అల్లాహ్తో దుఆ చేసినా అల్లాహ్ తాలా అంగీకరిస్తాడు, ఆమోదిస్తాడు. ఎప్పుడైనా కూడా ఈ యొక్క నామాలతో అల్లాహ్ తాలాను ఏది అర్థించినా అల్లాహ్ తాలా దానికి అనుగ్రహిస్తాడు. ఈ హదీసు అబూ దావూదులో వచ్చింది, హదీస్ నెంబర్ పద్నాలుగు వందల తొంభై ఐదు. అదేవిధంగా ఇబ్నె మాజా మూడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది, అదేవిధంగా తిర్మిదిలో కూడా వచ్చింది త్రీ ఫైవ్ డబల్ ఫోర్, అదేవిధంగా నసాయిలో కూడా వచ్చింది పన్నెండు వందల తొంభై తొమ్మిది. సోదర సోదరిమల్లారా, ఇక ముస్నద్ అహ్మదులోను, అదేవిధంగా ఇబ్నె హిబ్బాన్ మరియు అదేవిధంగా ఇబ్నె అబి షైబా ఈ యొక్క మిగతా హదీసు గ్రంథాల్లో కూడా ఈ యొక్క హదీసు అనేది రావడం జరిగింది. అంతేకాకుండా అల్బానీ రహమతుల్లాహి అలైహి గారి యొక్క సిల్సిలతు అహాదీసు సహీహాలో కూడా హదీసు రావడం జరిగింది, హదీస్ నెంబర్ పదమూడు వందల నలభై రెండు. కాబట్టి ఎన్నో హదీసు గ్రంథాల్లో ఈ యొక్క హదీసు రావడం జరిగింది. మరియు దీన్ని మనకు అనస్ బిన్ మాలిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేయడం జరిగింది. ఇక సోదరులారా, దీనిలో ఉన్నటువంటి ఒక పదాలు ఏవైతే ఉన్నాయో, అల్లాహ్ తాలా యొక్క నామాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దుఆ అనేది ప్రారంభం అల్లాహుమ్మ. చాలా మట్టుకు దుఆలన్నీ కూడా అల్లాహుమ్మ, ఓ అల్లాహ్ అని ఈ యొక్క పదంతోనే ప్రారంభమవుతాయి. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక, నిస్సంగ నిస్సందేహంగా నేను నిన్ను అర్థిస్తున్నాను. దీన్ని అర్థిస్తున్నాను. ఇక్కడ బి అన్న బి అనేది ఏదైతే వచ్చిందో, బి అనేది ఇక్కడ మనకి ఏం తెలియజేస్తుంది, ఏం తెలుపుతుంది అంటే దీని ద్వారా అంటే ఈ పదాలను నేను పలకబోయే ఈ నామాలతో నేను వేడుకుంటున్నాను అని. బి అన్నలక హమ్ద్, మరి మొట్టమొదటి ఏంటి? స్తోత్రాలు ప్రశంసలన్నీ కూడా నీకే చెందుతాయి, నువ్వు తప్ప ఆరాధ్యుడవు లేవు అని ఇక్కడ మనము తెలపడం జరుగుతుంది. ఇక వేరొక హదీసులో వహదక లా షరీక లక్, నీవు ఏకైకుడవు, నువ్వు నీకు ఎలాంటి భాగస్వామి సాటి అనేవాడు లేడు అనే పదాలు ఉన్నాయి. కొన్నింట్లో కేవలము ఆ లా ఇలాహ ఇల్లా అంత మాత్రమే ఉంది, కానీ వహదక లా షరీక అనే పదాలు కూడా వేరే ఒక హదీసుల్లో ఉల్లేఖనాల్లో ఉన్నాయి. ఇక్కడ వరకు అల్లాహ్ తాలా స్తోత్రము నీకి, నువ్వు తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు, మరియు నీవు ఏకైకుడవు, నీకు సాటి మరి పోటీ లేదు అని ఇక్కడ మనం అనడం జరిగింది. ఇక మహోన్నత నామాలేంటి? అల్ మన్నాన్. అల్ మన్నాన్ ఇది అల్లాహ్ తాలా యొక్క సుందరమైన మంచి పేర్లలో ఒక పేరు అల్ మన్నాన్. అల్లాహ్ అజ్జవజల్ల ఖురాన్ గ్రంథంలో సూర ఆల ఇమ్రాన్ మూడవ సూరాలో వన్ సిక్స్టీ ఫోర్ ఆయతలో చెప్పడం జరిగింది. లఖద్ మన్నల్లాహు అలల్ ముఅ్మినీన ఇద్ బఅస ఫీహిం రసూలం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ప్రవక్తగా పంపడం ఈ యొక్క ఉపకారాన్ని గుర్తు చేస్తూ అల్లాహ్ తాలా చెప్పడం జరిగింది. లఖదు మన్నల్లాహు అలల్ ముఅ్మినీన్, అల్లాహు తాలా విశ్వాసుల పైన మహదానుగ్రహం చేశాడు, గొప్ప అనుగ్రహించాడు, మీలో నుండి మీకు ఒక ప్రవక్తను పంపి అని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని విశ్వాసులు అంటే మక్కాలో పంపడాన్ని అల్లాహు తాలా ఒక గొప్ప అనుగ్రహంగా చెప్పడం జరిగింది. కాబట్టి అల్ మన్నాను అనే పదం అనేది అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ తాలా అతా అల్లాహ్ తాలా అనుగ్రహించేవాడు, నిఅమత్ ఉపగ్రహాలను అనుగ్రహాలను వరాలను ప్రసాదించేవాడు, మరియు ఎలాంటి యొక్క ఉద్దేశం లేకుండా అంటే వేడుకుంటేనే ప్రసాదించేవాడు అనకాదు, అల్లాహు తాలా అసంఖ్యాకంగా ప్రసాదించేవాడు అని అల్ మన్నాన్ అనే పదం. కాబట్టి అల్లాహు తాలా యొక్క సుందరమైన పేర్లలో అల్ మన్నాన్ అనే పేరు కూడా ఉంది. మన్ అంటే అనుగ్రహించేవాడు, మన్నాన్ అంటే అత్యధికంగా అనుగ్రహించేవాడు అని. బదిఉ సమావాతి వల్ అర్ద్, ఇది కూడా అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో వచ్చింది. సూర బకరాలో నూట పదిహేడులో వచ్చింది. బదిఉ సమావాతి వల్ అర్ద్ అంటే భూమి ఆకాశాలను ఉనికిలోకి తెచ్చినవాడు, ప్రప్రథమంగా పుట్టించినవాడు అని. బదీ బదీ అని అంటే మొట్టమొదటిగా, అంటే అది ఇంతకు ముందు దాని యొక్క రూపం కానీ ఆకారం కానీ లేదు, ప్రప్రథమంగా దాని ఉనికిలో తీసుకొచ్చిన వాడు, ఆవిష్కరించిన వాడు, దానికి దానికి ఊపిరి పోసిన వాడు అని అర్థం. కాబట్టి ఆకాశాలను భూమిని మొట్టమొదటిగా ప్రప్రథమంగా సృష్టించింది అల్లాహ్నే. కాబట్టి అల్లాహ్ తాలా యొక్క ఇది కూడా ఒక గొప్ప నామము బదీఉస్ సమావాతి వల్ అర్ద్. ఇక మూడోది యా దల్ జలాలి వల్ ఇక్రామ్, దుల్ జలాలి వల్ ఇక్రామ్, దల్ జలాలి వల్ ఇక్రామ్. జలాల్ అంటే అల్లాహు తఆలా మహోన్నత కలిగిన వాడు, ఘనత కలిగిన వాడు అని. ఇక్రామ్ గౌరవ గౌరవ మర్యాదలు కలిగిన వాడు అని అర్థం. కాబట్టి ఘనత గౌరవాలు కలిగిన వాడా అని అర్థం. ఈ యొక్క పదం కూడా ఖురాన్ గ్రంథంలో వచ్చి ఉంది. యాభై ఐదవ సూర సూరతు రహమాన్ లో డెబ్బై నాలుగు డెబ్బై ఏడులో వచ్చింది. తబారకస్ము రబ్బిక దిల్ జలాలి వల్ ఇక్రామ్, చిట్ట చివరి ఆయత్. ఫబిఅయ్యి ఆలాఇ రబ్బికుమా తుకద్దిబాన్ తబారకస్ము రబ్బిక దిల్ జలాలి వల్ ఇక్రామ్. ఘనత గౌరవాలు కలగని ప్రభు నామాన్ని, ప్రభు నామము చాలా శుభకరమైనది అని ఇక్కడ మనకు తెలపడం జరిగింది. ఈ విధంగా ఈ యొక్క హదీసులో మనకు ఏదైతే పదాలు వచ్చాయో ఈ పదాలు మొట్టమొదటి అల్ మన్నాను బదీఅ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్. ఇక చివర్లో యా హయ్యు యా ఖయ్యూమ్. ఈ యొక్క పదం కూడా మన ఖురాన్లో వచ్చింది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అది ఆయతుల్ కుర్సీలో ఉంది. అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్, యా హయ్యు యా ఖయ్యూమ్. అల్ హయ్యు అంటే సజీవుడు, ఎన్నటికీ శాశ్వతంగా ఉండేవాడు, మరణం అనేది లేనివాడు, నిత్యుడు, సజీవుడు అని అర్థం. అల్ ఖయ్యూమ్, ఇంకా ఖయ్యూమ్ యా హయ్యు యా ఖయ్యూమ్. ఖయ్యూమ్ అంటే విశ్వానికి మూలాధారుడు, మూల విరాట్టు అంటే ఎన్నటికీ ఉండేవాడు, మరియు తన యొక్క వ్యక్తిత్వంతో తన యొక్క వ్యక్తిత్వంతో అస్తిత్వంతో ఎన్నటికీ ఉండేవాడు. అంటే అతనికి అంతం అనేది వినాశం అనేది లేనివాడు, మరి అన్నింటినీ కాపాడుతూ ఉన్నవాడు, పరిపాలిస్తూ ఉన్నవాడు, తాను శాశ్వతంగా తన అస్తిత్వంతో ఉంటూ మరి పూర్తి విశ్వాన్ని కూడా పరిపాలించేవాడు అని అర్థం. అందుకోసమే మూల విరాట్టు అని అర్థం వస్తుంది. సోదర సోదరిమణులారా, కాబట్టి ఇవి మహోన్నతమైన పదాలు. అల్ మన్నాను బదీఉ సమావాతి వల్ అర్దు యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్. ఈ నామాలతో మనం ఏది అడిగినా కూడా అది అల్లాహు తఆలా స్వీకరిస్తాడు అని శుభవార్త ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకి ఇచ్చారు. కాబట్టి మనం అల్లాహ్ తఆలాని ఏది అర్థించాలి? అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మినన్ నార్, ఓ అల్లాహ్ మాకు స్వర్గాన్ని నేను అడుగుతున్నాను, అర్థిస్తున్నాను, నాకు స్వర్గాన్ని ప్రసాదించు, మరి నరకం నుండి నేను శరణు కోరుతున్నాను, నరకం నుండి నన్ను దూరం చెయ్యి అని. కాబట్టి సోదర సోదరిమణులారా, మన విశ్వాసి యొక్క గొప్ప లక్ష్యము. మరి విశ్వాసి జీవితంలో ఇన్ని యొక్క కష్ట నష్టాలను ఓర్చుకొని ఓపిక వహిస్తూ సదాచరణ ఏదైతే చేస్తున్నాడో ధర్మం పైన స్థిరత్వంతో అతడి పూర్తి యొక్క ముఖ్య లక్ష్యము స్వర్గం పొందడము, అల్లాహ్ తాలా యొక్క ప్రసన్నతను పొందడము, అల్లాహ్ తాలా కారుణ్యంతో స్వర్గాన్ని పొందడము. మరియు ఏదైతే దేని గురించి అయితే అతడు అన్నింటినీ ఓర్చుకుంటున్నాడో, అల్లాహకు నచ్చని పనుల్ని వదిలేస్తున్నాడో అది నరకంలోకి పోకుండా ఉండేందుకు. కాబట్టి ఆ నరకం నుండి శరణు కోరుతున్నాము. కాబట్టి ఇక కొన్ని హదీసుల్లో అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వ అఊదు బిక మినన్ నార్ అని ఈ హదీసుతో పాటుగా ఉంది. లేదా కనీసం ఈ యొక్క పదాలు ఏవైతే ఉన్నాయో అల్లాహుమ్మ ఇన్న అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక బిఅన్న లకల్ హమ్ద లా ఇలాహ ఇల్లా అంత వహ్దక లా షరీక లక అల్ మన్నాను యా బదీఅ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్. ఇక్కడ వరకు చదివి ఆ తర్వాత మనం ఈ యొక్క సందర్భంలో ఏ ఒక్క ఇబ్బందుల్లో ఉన్నామో దాన్ని మనకు చదివితే అది అల్లాహు తాలా మనకు అనుగ్రహిస్తాడు. ఈ పదాలను చదివి ఆ తర్వాత మనం ఇంకా ఏది కోరుకున్నా కూడా, ఏది అర్థించినా కూడా అల్లాహు తాలా మనకు ఇన్షా అల్లాహ్ దాన్ని ప్రసాదిస్తాడు. ఇదా దుఆ అల్లాహ్, ఎప్పుడు కూడా దుఆ చేసిన ఈ పదాలతో అప్పుడు అల్లాహు తాలా దాన్ని ఆమోదిస్తాడు, అంగీకరిస్తాడు. ఇక ఎప్పుడు అడిగినా అర్థించినా కూడా అల్లాహు తాలా అతనికి అది ప్రసాదిస్తాడు. కాబట్టి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరపున అల్లాహ్ అజ్జ వజల్లా మనకి ఇచ్చినటువంటి గొప్ప అను అనుగ్రహము మనము దుఆ అనేది ఉంది. కాబట్టి ఈ దుఆలను అందులో కూడా అల్లాహ్ అజ్జ వజల్లా యొక్క నామాలు, పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ నామాల పేర్లను మనము సాధనంగా వసీలాగా చేసుకొని అల్లాహ్ తాలాతో మనము వేడుకోవాలి. ఈ విధానాన్ని, పద్ధతిని అల్హమ్దులిల్లాహ్ సహాబాలు పాటించేవారు. నిన్న విన్న హదీస్లో కూడా ఒక వ్యక్తి సహాబీ దుఆ చేస్తూ తషహుద్లో చదువుతున్న దుఆది ఇక్కడ దుఆ నమాజు పూర్తి అయిన తర్వాత అతడు చేతులెత్తి అల్లాహ్తో వేడుకుంటున్నారు. కాబట్టి అల్లాహ్ తాలా యొక్క గొప్ప నామాల ద్వారానే మనం అల్లాహను అర్థించాలి, అల్లాహ్ సామీప్యాన్ని పొందాలి, అల్లాహ్ ప్రసన్నత పొందాలి, మన జీవితంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవాలని సహాబాలకు తెలుసు. అందుకోసమే సహాబాలు ఈ విధంగానే అల్లాహ్ తాలాను అర్థించేవారు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ సహచరుల ఆ దుఆలను కూడా ఆయన ఆమోదించారు. ఇది సున్నతని చెప్పారు. ఈ పదాలు అల్లాహకు ఎంతో ఇష్టమైన పదాలు. ఈ పదాలు మహోన్నతమైనటువంటి అల్లాహ్ నామాలు. ఈ నామాలతో, ఈ పేర్లతో ఎవరు ఎప్పుడెప్పుడైతే దుఆ చేస్తారో అప్పుడు వారికి అనుగ్రహించబడుతుందని శుభవార్తను అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా మనకి ఇచ్చారు. కాబట్టి సోదరులారా, మన పైన బాధ్యత ఏంటంటే ఆ పదాలను మనము అలానే కంఠస్థం చేసుకోవాలి, అలానే గుర్తు చేసుకోవాలి. కంఠస్థం కాకుండా అందులో ఉన్న పదాల అర్థాన్ని మనం కూడా గ్రహించాలి. అల్లాహ్ తాలా యొక్క మహోన్నతమైన గుణాలు మన మనస్సులోకి, మన మనకు మన ఆలోచనలోకి, మనస్సులోకి రావాలి. అల్ మన్నాన్ అనగానే అనుగ్రహాలను అనుగ్రహించేవాడు, ఎడతెగకుండా అసంఖ్యాక అనుగ్రహాలు ప్రసాదించేవాడు. బదియు సమావాతి వల్ అర్ద్ అనగానే భూమి ఆకాశాలు మొట్టమొదటిగా పుట్టించిన వాడు, మరి ఉనికిలోకి తెచ్చినవాడు అని. యా దల్ జలాలి వల్ ఇక్రామ్, ఘనత గౌరవాలు కలిగిన వాడు. యౌమ కుల్ల యౌమిన్ ఫీ షాన్, ఖురాన్లో సూరే సూరే రహమాన్లో చెప్పడం జరిగింది. అల్లాహ్ తాలా ఒక్కో రోజు ఒక్కో ఔన్నత్యంతో ఉంటాడు, ఒక్కో రోజు ఒక్కో అన్నో ఔన్నత్యంతో, ఒక్కొక్క గొప్ప తన యొక్క గుణగణాలతో అల్లాహ్ తాలా వస్తాడు అని. అల్హమ్దులిల్లాహ్. కాబట్టి అల్లాహ్ తాలా యొక్క నామము శోభాయమానము, ఆయనకు తగినట్టుగానే ఎన్నో రకాల పేర్లు ఉన్నాయి. యా హయ్యు యా ఖయ్యూమ్, ఇక ఈ పేర్లు కూడా ఇతర ఇతర గ్రంథ ఇతర ఉల్లేఖనంలో కూడా చెప్పడం జరిగింది. యా హయ్యు యా ఖయ్యూమ్ అనేది కూడా అల్లాహ్ తాలా యొక్క ఇస్మే ఆదం అంటే మహోన్నత నామాలు. కాబట్టి ఇక్కడ అల్హమ్దులిల్లాహ్ మన్నాను బదీఉ సమావాతి వల్ అర్ద్ యా దల్ జలాలి వల్ ఇక్రామ్ యా హయ్యు యా ఖయ్యూమ్, ఇలా దాదాపుగా ఆరు ఏడు గుణాలను ఇక్కడ ఒకే హదీసులో మనకు చెప్పడం జరిగింది. ఈ పదాలతోనే ఇన్షా అల్లాహ్ మనము ప్రార్థన చేసేటటువంటి, అల్లాహ్తో దువా చేసేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. అల్లాహ్ తాలా మనందరికీ కూడా స్వర్గాన్ని అనుగ్రహించుగాక, స్వర్గాన్ని ప్రసాదించుగాక, స్వర్గానికి తీసుకువెళ్ళే ప్రతి సత్కార్యాన్ని చేసేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనకు అనుగ్రహించుగాక. అల్లాహ్ తాలా మనందరినీ నరక శిక్ష నుండి కాపాడుగాక. నరకంలోకి తీసుకెళ్లే ఏదైతే పెద్ద మరి చిన్న పాపాలు ఉన్నాయో వాటన్నింటి నుండి కూడా అల్లాహ్ తాలా మనందరినీ కాపాడుగాక. మరి వాటి పట్ల అసహ్యతను, రోతను కలిగించే కలిగించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.